Ready? నవ్వద్దు, silence. Right. Welcome to our channel. ఈరోజు మేము బాల పూజ చేయబోతున్నాం. బాల పూజ అనేది కన్య పూజ అని అంటారు. ఈ పూజ 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల అమ్మాయిలకే చేస్తారు. అది ఎలా ఉంటుందో ఏంది అనేది ఇప్పుడు చూద్దాం. ఎట్లా చేయాలనేది కూడా చూద్దాం. తెలియదు.
ఆనమ్మా అను.
రెడీ?
ఈ పిల్లతో చెప్పి welcome to our channel
no.
దేవత అది ఇప్పుడు.
చెప్తుంది.
ఏ చేతులకు అది పెట్టండి, పాకాలు వస్తుంది చేతులు.
రెడీ రెడీ. ఆగే పెడతారా నీ అమ్మ, కొంచెం ఆగే.
నీకెట్లా మూతికి
రెడీ రెడీ రెడీ.
కానీ రెడీ.
చిన్న పాపలో అమ్మవారిలాగా పూజిస్తాము. ముందుగా ఈ పూజలో అమ్మవారిని ఆహ్వానించుకోవాలా, అది ఎలా అనేది ఇప్పుడు చూడు. ముందుగా అమ్మవారు వచ్చింది కదా, అమ్మవారి ఇంటికి వచ్చినాక ఇప్పుడు అమ్మవారికి కాలు చేతులు అనేది కడుగుతాం. అది ఎలా అనేది చూడండి. దా
దేవతనే వంగిస్తారు.
మా పట్టు ఫస్ట్ దేవత నీళ్ళు పోసుకో ఫస్ట్. అంటే పసుపు కాలు పెట్టి నువ్వు. అమ్మా ఎర్రగా ఉంది ఎందుకు కూర అంటావు కదా. నీకేవన్నీ ఏమేమున్నాయి చెప్పు. ఇదేంది?
కుంకుమ, పసుపు, యాపిల్, డ్రెస్, గాజులు, కాటిక, బొట్టులు,
ఏది? ఏది? ఏది?
ఫ్లవర్స్.
ఫ్లవర్స్.
అద్దం, గోరింటాకు, లిప్స్టిక్, నెల పాలిష్, రోజ్.
మంచిగా చెప్పాలా. ఏంది ఇది?
స్పీడ్.
ఇవన్నీ ఎవరికి?
నాకు.
పట్టుకో.
బొట్టులు.
బొట్లు. ఇక ఇక మెల్లగా. దేవుడా. బొమ్మ కావాలా చాక్లెట్ కావాలా?
బొమ్మ బొమ్మ.
ఆ బొమ్మ అంటే ఏమిస్తావు?
బొమ్మ ఇచ్చేటప్పుడు చెప్పాలా బాబు.
యపేష.
డబ్బులు ఇస్తావా? తే మరి. తే డబ్బులు. దాంట్లో చాక్లెట్ ఉంది తీసుకో. ఏమిస్తావు మాకు?
డబ్బులు.
తే మరి తే.
మొక్కే పెడతావు.
అలా మామ వచ్చిండు.
హాయ్
బర్త్డే.
హాయ్ చెప్పు.
చాక్లెట్ పడు
సరేనా? హాయ్ చెప్పు మామ.
పడి. మాకు మరి అవి
తర్వాత.
పా లైపో. డాడీ పాడు. ఏ పాడే పాడు, జల్ది పాడు, జల్ది పాడు. దేవతడా దేవత. పాడు పాడు.
ఏయ్ గంధము పుయ్యరుగా, చిన్నారికి లిప్టిక్ పుయ్యరుగా.
ఇంకా.
ఆ? బావ మధ్యలో నా కుసోని నువ్వు సింగారముగా చేసావుగా. ఏయ్ నువ్వు నవ్వొద్దురా.
నువ్వు పాట పడుతుంది నవ్వేది.